ఓకే,
చెప్పు, మొదలైందా?
కొంచెం వెనక్కి,
ఇంత
చెప్పండి
కొంచెం వెనక్కి,
మొదలు
చెప్పండి, మీరే
కొద్దిగా.
చెప్పడం జరిగిందా?
చెప్పాలి, మీరే.
పట్టు నువ్వు జనరల్గా చెప్పు, మేము చెప్తాం.
అదంతా మేము చూసుకుంటాం.
మొదలు పెట్టు నువ్వు, పెద్ద మంచి పాత్ర పెట్టు నువ్వు.
ఇది పెట్టవయ్యా.
పెద్ద మంచిగా నువ్వు మొదలు పెట్టు, మళ్ళీ మేము చెప్తాం అంతే.
నువ్వు చెప్పు అంటే మీరు జనార్దన్.
చెప్పండి, ఏం జరిగింది?
ఏం జరిగింది రాజీ?
రాజీ
ఎలా కుదిరింది?
మీ అందరికీ తెలుసు, గత కొంతకాలంగా kadapa జిల్లాలో పార్టీని బలోపేతం చేయటానికి ఏం చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆ జిల్లా నాయకులందరితో సమావేశం జరిపి చర్చించటం జరిగింది. దానిలో మొదటి అడుగుగా Adinarayana Reddy గారు పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా, వాళ్ళ అన్న ఎమ్మెల్సీగా రావటం జరిగింది. వచ్చిన తర్వాత Ramasubba Reddy గారితో చర్చించి వారి ఆమోదం మేరకు అందరూ కలిసి పనిచేయాలని నిర్ణయించాం. అనంతరం ఇద్దరూ కలిసినప్పుడు నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కావాలని, ఈ రాష్ట్రంలోనే అన్ని నియోజకవర్గాల కంటే అత్యధికమైనటువంటి ఓట్లు వచ్చే విధంగా ప్లాన్ చేయాలని, పార్టీని బలోపేతం చేయటానికి ఇద్దరూ కలిసి పనిచేయాలని గత కొంతకాలంగా చర్చించడం జరుగుతుంది. మొదటి దశలో ప్రాథమికంగా వాళ్ళిద్దరితో చర్చించడం జరిగింది. అనంతరం వారి బంధువులతో విడివిడిగా చర్చించాం. ఆ తర్వాత నాయకులతో చర్చించాం, కార్యకర్తలతో చర్చించాం. ఎవరికి వాళ్ళు విడివిడిగా ఎన్నో దఫాలుగా పైనుంచి కింది వరకు సాధ్యాసాధ్యాలను అన్ని కూలంకషంగా పరిశీలించిన తర్వాత, చర్చించిన తర్వాత అందరి ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఈరోజు సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు Adinarayana Reddy గారితో, Ramasubba Reddy గారితో మాట్లాడినారు. మాట్లాడితే వాళ్ళిద్దరు ఏకాభిప్రాయంతో ఎంపీగా Adinarayana Reddy గారు, ఎమ్మెల్యేగా Ramasubba Reddy గారు పోటీ చేయాలని నిర్ణయించుకోవటం జరిగింది. అందులో భాగంగా ఎమ్మెల్సీగా ఉన్న Ramasubba Reddy గారు రాజీనామా చేసి ఆ ఎమ్మెల్సీ ఇంతకు ముందు వీరు అన్నగారు ఎలా ఉన్నారో వారి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి ఇద్దరు ఆమోదించారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారు. ఆ మేరకు రాబోయే రోజుల్లో ఇద్దరూ కలిసి ఇంకా ఎక్కడైనా కొన్ని గ్రామాల్లో ఇదే విధంగా చిన్న చిన్న ఇంతకాలంగా ఉన్న రాజకీయం కనుక స్పర్ధలుంటే వాళ్ళని విడివిడిగా అందరితో మాట్లాడుకొని అందరినీ సయోధ్య చేసి రాష్ట్రంలోనే అన్ని నియోజకవర్గాల కంటే అత్యధికంగా Jammulamadugu నియోజకవర్గంలో మెజారిటీ తీసుకొని వచ్చి పూర్వకాలంలో లాగా ఫ్యాక్షన్ రాజకీయాలకు స్వస్తి పలికి ఆదర్శ రాజకీయాలకు నాంది వేసి సుహృద్భావమైనటువంటి వాతావరణంలో అభివృద్ధి కామకంగా సంక్షేమం ధ్యేయంగా రాజకీయం చేయాలని, ఆ నియోజకవర్గంలో ప్రజలు సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలనేది నిర్ణయం చేయటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
పార్లమెంటు
పార్లమెంటుకి ఖచ్చితంగా kadapa పార్లమెంట్ గెలవటానికి పునాది వేయటం జరిగింది. గెలిచి తీరుతామనేటటువంటి నమ్మకం రావటం జరిగింది. అందుకోసం ఈరోజు వారిద్దరూ ఆమోదించి మీ ముందుకు వచ్చారు.